ప్రజలందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం మూడో దఫా మొదటి బడ్జెట్ను మనందరి ముందుకు తీసుకువచ్చింది. రైతులు, పారిశ్రామికవేత్తలు, మహిళలు, యువత ఇలా అన్ని వర్గాల అభ్యున్నతికి మోదీ ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తోందని ఈ బడ్జెట్ చూస్తే స్పష్టమవుతుంది. యువతకు ఉపాధి మరియు నైపుణ్య శిక్షణకు సంబంధించిన 5 పథకాల కోసం మోదీ ప్రభుత్వం 2024 కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్ల రూపాయలను కేటాయించింది. అలాగే రాబోయే 5 ఏళ్లలో 4 కోట్ల మందికి పైగా ఉద్యోగాలను కల్పించాలని కృషి చేస్తుంది. యువత భవితకు బంగారు బాటలు వేసేలా మోదీ ప్రభుత్వం 5 సంవత్సరాలలో 500 అగ్రశ్రేణి కంపెనీలలో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలను కూడా అందించనుంది. ఈ పథకం ద్వారా నెలకు 5,000 రూపాయల అలవెన్స్ ఇవ్వనుంది. అలాగే ఒకసారి ప్రోత్సాహంగా 6,000 రూపాయలను అందిస్తుంది. వీటన్నిటితో పాటు విద్యార్థుల చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు మోదీ ప్రభుత్వం దేశీయ విద్యా సంస్థలలో ఉన్నత విద్యకు 10 లక్షల వరకు రుణాలు మంజూరు చేస్తుంది. ఈ రుణాలకు వడ్డీ కూడా మాఫీ చేస్తుంది. ఇలా మోదీ అంటేనే యువత ఉజ్వల భవిష్యత్తుకు గ్యారంటీ అని మరోసారి నిరూపితమైంది.